గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మనకు న్యూస్ పేపర్లో కనుక ఆర్టికల్స్ కనుక చూసుకున్నట్లయితే, సో గ్రూప్ 1 కల ప్రశ్నార్థకమేనా? సో ఫలితాల్లో మార్కులను చూస్తూ అవక్కవుతున్న విద్యార్థులు ఎందుకు వచ్చింది సార్ అంటే ఈ ఆర్టికలు. సో ఈరోజు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే మెయిన్స్ రిజల్ట్ ఉన్నాయో ఆ మెయిన్స్ రిజల్ట్లో రివాల్యుయేషన్ ప్రక్రియ అనేది సరిగ్గా జరగలేదు అనేసి హైకోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగిందండి. సో ఈ పిటిషన్ అనేది ఏంటిదంటే మాకు సరైన నిపుణులు లేకుండా ఈ యొక్క వాల్యుయేషన్ అనేది చేశారు. 18 సబ్జెక్టులు ఉంటే కేవలం 12 మంది వాళ్ళతోనే కాంప్రమైజ్ అయ్యి చేసినట్టుగా ఇక్కడ కనబడుతుంది. సో దీనిపైన స్పష్టమైన మాకు స్పష్టత అనేది తెలియాలనేసి అభ్యర్థులు ఈరోజు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీన్ని హైకోర్టులో ఉన్నటువంటి జడ్జి గారు ఏమన్నారంటే, సో మరి నిపుణులు అనే వాళ్ళు కాదా అవునా అంటే వాళ్ళు ఎక్స్పర్టా కాదా అనేది మీరు ఎట్లా నిర్ధారిస్తారు అని చెప్పడంతో వాళ్ళు టీజీపీఎస్సి అయినా సరే ఇటు మనకు పిటిషన్ తరపునటువంటి వాళ్ళైనా సరే ఏమన్నారంటే 18 మంది సబ్జెక్టుల్లో 12 మంది మాత్రమే వాల్యుయేషన్ చేస్తే అక్కడ టీజీపీఎస్సి కాంప్రమైజ్ అయినట్టే కదా అనేసి ఇక్కడ పిటిషన్ వాదనలు అండి. అయితే దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ అండి ఇది. సో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించామని చెప్పుకునే గ్రూప్ 1 మెయిన్స్ రాత పరీక్ష జవాబు పత్రాలు మూల్యాంకనం కోసం ఎంపిక చేసిన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ దేశవ్యాప్తంగా తీసుకున్నారు. తెలంగాణకు మాత్రమే పరిమితం చేశారా అనే దాని మీద పలు అనుమానాలు కల్పించబడుతున్నాయనేసి డాక్టర్ ఇక్కడ వరిగెల శివ అభ్యంతరం వ్యక్తపరిచారు. సో మూల్యాంకనదారుల ఉద్యోగుల అర్హత వివరాలు, ఉద్యోగ ఐడీలను పబ్లిక్ డొమైన్లో పొందుపరచాలనేసి అడిగారు. ఎక్కువ శాతం డిగ్రీ ఎయిడెడ్ కళాశాల చెందిన లెక్చరర్లను మెయిన్స్ రాత పరీక్ష అభ్యర్థుల జవాబు పత్ర మూల్యాంకనాలను ఉపయోగించారనేసి. సో ఇక్కడ ఫలితాల్లో మార్కులను చూస్తూ అవుతున్న అభ్యర్థులు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడవచ్చు సార్, మనకు ఈడబ్ల్యూఎస్ కోటాలో అర్హతలు పొందుతున్న అభ్యర్థుల ఆస్తుల వివరాలతో పాటు ఈడబ్ల్యూఎస్ కోటాకు ఎలా అర్హత సాధించాలో వివరాలు వెల్లడించాలనేసి 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇక్కడ 2014 నుండి ఎక్కడ చూసినా రిజర్వేషన్ హక్కులు హరించి వేయబడుతున్నాయనేసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోటా ప్రధాన రిజర్వేషన్ కోటాలను దాటుకొని ముందెంకల వచ్చిందంటూ అనుమానం వ్యక్తపరిచారు. గ్రూప్ 1 జవాబు పత్రాల మూల్యాంకనాలు ఎంతమందితో ఎన్ఎస్సి పేపర్లు మూల్యాంకనం చేశారో ఆధారాలను వెల్లడించాలనేసి ఇవాళ చెప్పడం జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి టీజీపీఎస్సీ చైర్మన్ సీనియర్ ఐఏఎస్ అధికారైన బుర్రా వెంకటేశం ఆయా సబ్జెక్టుల మూల్యాంకనంలోని సొంత సబ్జెక్టుల అర్హత కలిగిన మూల్యాంకన ఆధారాలతో జవాబు పత్రాల యొక్క మూల్యాంకనాలను ఉపయోగించారా లేదా అంటూ ఇతర ఇతర సబ్జెక్టులు కలిగిన అర్హులను మూల్యాంకనం కోసం ఉపయోగించారా అనేది వెలుగుల్లోకి రావాల్సి ఉందన్నారు. సో మూల్యాంకనదారులు ఆ విద్యార్హతలు, మూల్యాంకన అనుభవ అర్హతలను ఏ అనుభవ లెక్కల ఆధారంగా పరిగణించారో వివరాలు వెల్లడించాలని అవసరం ఉందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మూల్యాంకన విధానమే కొంప ముంచిందా అంటూ అభ్యర్థులతో తలబాటుతుండగా, సో అభ్యర్థులు అనుమానాల నివృత్తి పరచాల్సిన అధికారులు జవాబుదారీతనం ఎందుకు మరుగును పరుస్తూ దినదినాన్ని కనుమరుగైపోయేలా చేస్తున్నారనేసి ఈరోజు ఆర్టికల్ రాయడం జరిగింది సార్. యాక్చువల్గా ఈ ఆర్టికల్లో ఏంటిదంటే దీనికి సంబంధించినటువంటి డేటా ఏదైతే ఉందో అది బహిరంగ మీరు ప్రకటించండి, దీనికి సంబంధించినటువంటి అనుమానాలు ఎటువంటి అనుమానాలు ఉండవు, మీరు ఎందుకు బహిర్గతం చేయట్లేదు, ఎంతమంది దీనికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తీసుకొచ్చారు, మూల్యాంకనం ఏ విధంగా చేశారు అనేది మీరు ఎందుకు చెప్పట్లేదు అనేసి ఉద్దేశంతో ఈరోజు గ్రూప్ -1 కల ప్రశ్నార్థకమేనా అన్నట్టుగా ఈ యొక్క ఆర్టికల్ రాయడం జరిగింది సార్. సో మొత్తానికైతే ఇది సార్ మనకు గ్రూప్ -1 సంబంధించినటువంటి విషయం. మరి ఎంతవరకు గ్రూప్ -1 ముందుకెళ్తుందో, మరి ఆ కోర్టు చిక్కులతో దాదాపు ప్రిలిమినరీ స్టేజ్ నుంచి మెయిన్ స్టేజ్ వరకు కూడా ఇదే మనకు కేసెస్. మరి దీనికి సంబంధించినటువంటి తుది తీర్పు 4 వీక్స్ వరకు పెండింగ్ ఉన్నాయి, తర్వాత వేచి చూడాలి my dear friends. So video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.